పంచమం ప్రశ్నం పరిహరతి. ఇప్పుడు ఐదో ప్రశ్నని ఆయన పరిహరతి అంటే పరిహారము సూచిస్తున్నారు, పరిహారాన్ని పరిహరిస్తున్నారు. అంటే ఐదో ప్రశ్నకి సమాధానం చెబుతున్నారు. ఐదో ప్రశ్న ఏమిటి మనకి? కోధర్మ సర్వధర్మాణం అని అక్కడ మనకి ఇందాక చదువుకున్నాం. అంచేది ఇక్కడ ఆ కోధర్మ సర్వధర్మాణం అన్ని ధర్మముల్లోకి కూడా ఏది అసలు ధర్మం ఏది అంటే ఇక్కడ చెప్తున్నారు, ఏష మే సర్వధర్మాణం ధర్మోధికతమో మతః యద్భక్త్యా పుండరీకాక్షం స్తవైరర్చేన్నరః సదా. ఇదండి వాక్యం. ఏషమే సర్వధర్మాణం ధర్మ అధిక, ఇక్కడ పద విభాగం తీసుకుంటే ఏష, ఏష అన్న ఏష మే సర్వధర్మాణం ధర్మ అధికతమః మతః యద్భక్త్యా పుండరీకాక్షం స్తవైః అర్చేత్ నరః సదా. ఈ మాటలో వస్తుందండి. ఇక్కడ ధర్మం అనే మాటకి మనం నిర్వచనం ఇస్తారంటే మనకి మీమాంసా శాస్త్రంలో చోదనా లక్షణార్థో ధర్మ, చోదనము లక్షణముగా కలిగినటువంటి ఏదైతే ఉంటుందో దాని పేరు ధర్మము. చోదన అంటే ప్రేరేపణ, ఏదైతే మనని ప్రేరేపిస్తూ ఉంటుందో, ప్రేరేపణ దేనికి? కర్మమును చేయుటకు, ఒక పని చేయుటకు, ఒక పని ప్రేరేపించేటటువంటిది ఏదైతే ఉంటుందో అది ధర్మము. అంటే ఇందులో విషయము తెలిసి ఉండుట, ఆ తెలుసుకున్న దాన్ని ఆచరించుట, ఆ రెండు భాగాలు ఉంటాయి ధర్మం దగ్గరికి వచ్చేవాడికి. మొదటి విషయం తెలిస్తే కదా చేసేది. అంచేత ఇక్కడ సర్వేషాం చోదనా లక్షణానాం ధర్మాణం, సర్వేషాం సమస్తమైనటువంటి, అంటే చాలా చాలా ఉంటాయి మనకి ప్రేరేపణ చేసేటటువంటి. మాతృదేవోభవ, తల్లిని దేవుడిగా కలవాడు ఒకమ్ము, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, ఇవన్నీ కూడా ధర్మాలు. నువ్వు తల్లిని పూజించు, తండ్రిని పూజించు, ఆచార్యుని పూజించు, అతిథిని పూజించు, ఇలాంటి ధర్మాలు కొన్ని వందల ధర్మాలు వేదంలో చెప్పడం జరిగితే, అలాంటి సర్వేషాం చోదనా లక్షణానాం, అటువంటి సమస్తమైనటువంటి సర్వేషాం సమస్తమైనటువంటి ఈ ప్రేరేపణ లక్షణముగా కలిగినటువంటి ధర్మాణం ధర్మములలో ఏషః, ఏషః అంటే ఎప్పుడు కూడా ఇది, this one అంటే చేత్తో చూపించేదాన్ని దిస్ అని అంటుంటాం మామూలుగా. దగ్గరలో ఉండాలి, చూపించగలిగేట్లా ఉండాలి. అటువంటి ఏష అంటే ఇక్కడ మరి చేత్తో ఎలా చూపిస్తారే గ్రంథంలో? వక్ష్యమాణ ధర్మ, ఇప్పుడు చెప్పబోయేటటువంటిది అంటే తర్వాత చెప్పబోతున్నాడు ఆయన. ఆ ధర్మం ఎటువంటిదంటే అధికతమః, అన్ని ధర్మముల్లోకి అధికతమః ఇది మే మమ మతి, అన్నిటికంటే అధికమైనటువంటి అత్యధికమైనటువంటిది. తమము అంటే మామూలుగా ఒక వస్తువు తరతమ భేదాలు అంటుంటారు. తరము అంటే కంపారిటివ్ అండి, తమము అంటే సూపర్లేటివ్.
అంచేత ఇక్కడ అధికతమం అసలే అధికం, అధికము కంటే మించింది అధికతరం, దానికంటే మించింది అధికతమం. ఇక్కడ అధికతమః అన్నిటికంటా కూడా అత్యున్నతమైనటువంటి ఆధిక్యత కలిగి ఉన్నటువంటిది ఏది? ఇప్పుడు చెప్పబోయేటటువంటి, ఇప్పుడు చెప్పలేదు ఇంకాను, వక్ష్యమాణ చెప్పబోయేటటువంటి ధర్మం అన్నిటికంటా కూడా అత్యున్నతమైనది. ఇది అని మే మతః నా యొక్క అభిప్రాయం, మమ అభిప్రేత. ఏమిటయ్యా నువ్వు చెప్పబోయే ధర్మం అంటే ఇక్కడ చెప్తాను. యద్భక్త్యా అంటే యద్భక్త్యా పుండరీకాక్షం స్తవే రక్షే నరసదా అన్నారు కదా. యత్ భక్త్యా, యద్భక్త్యా అంటే ఎవని యందు భక్తితోటి, తాత్పర్యేణ అంటే తత్పరత, తత్పరత అంటే తత్పరత, అదే సుప్రీం అనేటటువంటి భావన ఉండడమే. అంటే ఇంక మిగతా విషయాలు నాకు అక్కర్లేదు, ఇదే కావాలి నాకు అని దేని యందు మాత్రమే సంపూర్ణమైనటువంటి లగ్నమైన మనసుతో కలిగి ఉంటారో దాన్ని తాత్పర్యము అని అంటుంటాం. మనం మామూలుగా పద్యాలు తాత్పర్యం, పద్యం తాత్పర్యం అంటుంటాం. ఇక్కడ తాత్పర్యం అంటే ఆ పద్యానికి ఉన్నది ఉన్నట్టుగా అర్థాన్ని చెప్పడం. పుండరీకాక్షం అంటే పుండరీకము అంటే తామర పువ్వు రేకు, అక్షం అంటే కళ్ళు, తామర పువ్వు రేకు వంటి కన్ను కలిగినటువంటి వాడు పుండరీకాక్షుడు. అతన్ని ఏం చేయాలంటే ఎక్కడ ధ్యానం చేయాలట? హృదయ పుండరీకే, హృదయం అనేటటువంటి పద్మమునందు ప్రకాశమానం అంటే హృదయంలో అంటే పద్మము వంటి హృదయమునందు ప్రకాశమానం ప్రకాశిస్తూ ఉండేటటువంటి వాసుదేవం, వాసుదేవుణ్ణి స్తవై హృత్పుండరీకం హృదయ పుండరీకే, అక్కడ హృదయ పుండరీకే పుండరీకము వంటి హృదయమునందు ప్రకాశమానం ప్రకాశిస్తూ ఉండేటటువంటి వాసుదేవం వాసుదేవుణ్ణి స్తవై గుణ సంకీర్తన లక్షణై స్తుతిభిః, గుణములను సంకీర్తనము చేయుట అనే లక్షణములతోటి కూడి ఉన్నటువంటి స్తోత్రములతోటి సదా అర్చేత్ సత్కారపూర్వకం అర్చనం కరోతి. సత్కారం అంటే గొప్పగా చేయుట, సత్కారపూర్వకం మర్యాదతో చేయడం. అర్చనం మామూలుగా మనకి ఎవరైనా వచ్చిన అర్చన చేసేప్పుడు నిర్లక్ష్యంగా చేయకూడదు, ఏదో చేయాలి మొక్కుబడిగా చేయకూడదు, టైం అయిపోతుంది కదా అని హడావిడిగా చేయకూడదు. ఇవన్నీ మామూలుగా మనం చేసేటటువంటి పూజ అందరం, మీరు ఒక్కడే ఎవరు కాదు, అందరూ చేసే సామాన్య ఎక్కువ మంది చేసే దోషాలు నేను సామాన్యం చేస్తూనే ఉంటాం, ఈ దోషాలన్నీ చేస్తూనే ఉంటాం. కానీ ఇక్కడ ఈ వాక్యం చూసి జ్ఞాపకం చేసుకోవాలి. సత్కారపూర్వకం ఎంత హడావిడి ఉన్నా సరే మర్యాద మాత్రం తగ్గకుండా, పరమేశ్వరుడు ఆయన చిన్నవాడు కాదు, మన ఎదురుకుండా కూర్చున్నాడు కదా, మన ఇష్టం వచ్చిన పువ్వులు ఎక్కడ పడితే అక్కడ మీద వేసేయడానికి వీల్లేదు. సత్కారపూర్వకం ఎక్కడ పాదాల దగ్గరే పడేట్ల పువ్వులు వేయాలి. సత్కారపూర్వకం అర్చనం కరోతి, ఎవరైతే మర్యాదతో కూడినటువంటి అర్చన ఎవరైతే చేస్తాడో సహా నరహ ఆ మనుష్య మనుష్యుడు. ఇది యత్ ఏష ధర్మ ఇది సంబంధ. ముందు ఏష ధర్మ అన్నారు. ఏష అంటే ఏంటంటే ఈ రకంగా ఎవడైతే మనుష్యుడు ఈ భక్తితోటి సంపూర్ణమైనటువంటి సత్కార రూపంగా ఇంకా ఇటువంటిది శ్రీ మహావిష్ణు యొక్క సద్గుణాలన్నింటినీ కూడా కీర్తనము చేసేటటువంటి లక్షణం ఉండేటటువంటి స్తోత్రాలతోటి. ఇప్పుడు మనం అన్నపూర్ణ అష్టకం చదువుతాం, లేకపోతే రకరకాల కొన్ని రాజరాజేశ్వరి అష్టకం చదువుతాం. ఈ అష్టకాలన్నింటిలో కూడా చెప్పేది ఏంటంటే ఆ దేవదేవుని యొక్క లేకపోతే ఆ మహాదేవత యొక్క సంపూర్ణమైనటువంటి సద్గుణాలని వర్ణించడం జరుగుతూ ఉంటుంది. వాటి ద్వారా మనల్ని రక్షించడం జరుగుతూ ఉంటుంది అని ఆ భావనతోటి ఎవరైతే ఈ రకంగా చేస్తూ ఉంటారో అదే ఆ ధర్మం అంటేను అని ఇక్కడికి చెప్పుకొచ్చాడండి. అస్య స్తుతి లక్షణస్య అర్చనస్య ఆధిక్యే కిం కారణం. ఇప్పుడు స్తోత్ర రూపంలో ఉండేటటువంటి అర్చన ఇది. ఇక్కడ అర్చన అంటే ఇందాక మనం పుష్పాలు పట్టరావడం లేదా మనకి పాద్యం ఇవ్వడం అది కాదు ఇక్కడ చెప్తున్నటువంటి. ఇక్కడ స్తోత్ర రూపమైనటువంటి అర్చన. ఈ స్తోత్ర రూపమైనటువంటి అర్చనకి యొక్క ఆధిక్యే, దీని ఆధిక్యతకి కారణం కిం, కారణం ఏమిటయ్యా అంటే చెప్తున్నారు ఉచ్యతే. ఇప్పుడు వినండి చెప్తున్నాను. ఇంచేతంటే అంటే చెప్పబోయేటటువంటి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. స్తోత్రాన్ని చెబుతూ మరి అర్చన అంటావేటయ్యా అంటే ఇక్కడ చేసేటటువంటి అర్చన ఏంటంటే స్తోత్ర రూపమైనటువంటి అర్చన. అది ఎందుకే ఇందాక చాలా రకాలు ఉన్నాయి కదా మనకి పరమేశ్వరుని సేవించుకోవడానికి. మామూలు అర్చన చేసుకోవచ్చు, ధర్మాన్ని ఆచరించుకోవచ్చు, ఇంకోటి చేసుకోవచ్చు, ఇంకోటి చేసుకోవచ్చు. ఇక్కడ కారణం చెప్తున్నారు ఆయన. హింసాది పురుషాంతర ద్రవ్య ఆ ద్రవ్యాంతర దేశ కాలాది నియమ అనపేక్షత్వం ఆధిక్యే కారణం. ఈ స్తోత్ర రూపమైనటువంటిది స్తోత్రం చదివేసుకుంటూ వెళ్ళిపోవడం కాదు, ఇది స్తోత్ర రూపమైన అర్చన. అది గుర్తుపెట్టుకోవాలి మనం. ఇప్పుడు చేసేటటువంటి విష్ణు సహస్రనామ స్తోత్రం అనేది అది స్తోత్రము కాదు, అది స్తోత్ర రూపంలో ఉండేటటువంటి అర్చన. ఎందుకంటే చెప్తున్నారు హింసాది అంటే యజ్ఞాలు చేస్తా అన్నిటికంటే కూడా యజ్ఞం మొత్తం అన్నిటికంటే ఉత్కృష్టమైన వేదమే అనేక చోట్ల చెప్పింది. అటువంటి యజ్ఞములలో హింస అంటే పశుహింస, కొన్ని కొన్ని యజ్ఞాల్లో పశుహింస ఉంటుంది, పశువధ ఉంటుంది కొన్నిట్లో, అది వర్ణించబడింది. అది ధర్మమా అధర్మమా నిర్ణయించడానికి మీరు నేను దానికి ఎవ్వరం తగం, వేదమే నిర్ణయిస్తుంది అది ధర్మమా అధర్మమా, అది హింస అహింస అవన్నీ వేదమే. దీని మీద కొన్ని వందల వందల గ్రంథాల్లో వాటి మీద చర్చ జరిగింది, అది నిర్ణయించబడింది, అది అహింస అనే నిర్ణయించబడింది, అది ధర్మం అనే నిర్ణయించబడింది. కానీ మనస్సులో ఎక్కడో ఒకటి చిన్న మనకి గుచ్చుకుంటున్నట్టుగా ఉంటుంది, అదే హింస జరుగుతోందేమో అని అనిపిస్తుంది. అంటే అది హింసాది హింస మొదలైనటువంటివి పురుషాంతర ఇక్కడ అనపేక్షత్వం అనే పదం చూసుకోండి. ఈ అనపేక్షత్వం అనేది అన్నిటికీ వర్తిస్తుంది. ఇక్కడ హింస అనపేక్షత్వం, ఇందులో హింస లేదు, అపేక్ష అంటే ఉండడం, కావాలని కోరుకోవడం. హింసాది ఇందులో అనపేక్షత్వం, హింస అటువంటివి లేవయ్యా. పురుషాంతర అనపేక్షత్వం, మిగతా ఈ పురుషాంతరులు అంటే జపం స్తోత్రం చేసుకునేవాడు తప్ప దీనికి రెండో వాడు అక్కర్లేదు.
నోటికి కంఠస్థం అయిపోతే సహస్రనామ స్తోత్రం పక్కవాడు మళ్ళీ అవసరం లేదు. అంతగా కావాల్సి చేతిలో పుస్తకం పెట్టి చేసేసుకోవచ్చు. అంటే తనంతట తాను విడిగా చేసుకోవచ్చు. ఒక్కడు కలిసి కూర్చుని చేసుకునేటటువంటి కార్యక్రమం ఇది. రెండో వాడితో ప్రమేయం లేదు అనే మాట చెప్పడానికి పురుషాంతర అనపేక్షత్వం అది ఇక్కడ మనకి. ద్రవ్య అనపేక్షత్వానికి ఏ వస్తువులతోటి కూడా నీకు ప్రమేయం లేదయ్యా. ఇది నువ్వు మనసులో హాయిగా చదువుకుంటూ చేసుకునే పని ఇది. ద్రవ్యం అనే మాటకి డబ్బు అనే అర్థం కూడా తీసుకుందాం అండి. ద్రవ్యం అనే మాట ఏంటంటే ద్రవించేది ద్రవ్యము అంటే చేంజెస్ అనమాట. మన చేంజ్ అని ఇంగ్లీష్ ఏదే మాట చేంజ్ మారిపోతూ ఉంటుంది. ద్రవించేది అంటే ఇది కరిగిపోయేటటువంటి వస్తువు కనుక దీని పేరు ద్రవ్యం. అంటే క్యాష్ అని కూడా అర్థం తీసుకుంటాం. దీనికి క్యాష్తో కూడా ప్రమేయం లేదు. నీ అంతటి నువ్వు పారాయణ చేసుకుంటే ఎవరికి నువ్వు డబ్బులు ఇవ్వాలి, నువ్వు ఇవ్వదలుచుకుంటే తర్వాత విషయం, కానీ ఎవరి చేతిలో పని చేయించుకుని డబ్బు ఇవ్వాలి అనే సమస్య లేదు ఇక్కడ. అది కాకుండా ద్రవ్యాంతర దేశ కాల ఆది నియమ అనపేక్షం. ఇది ఫలానా దేశంలో దేశ అనపేక్షత్వం అంటే ఫలానా చోటే చేయాలి, ఇది కాదు మనకి తిరుపతిలోనే చేయాలి అలా నియమం లేదు. ఏ ఊళ్ళో కూర్చుంటే ఆ ఊళ్ళో చేసుకోవచ్చు, ఎవరింటో వాళ్ళు కూర్చుంటే అక్కడ చేసుకోవచ్చు, ఎక్కడ ఉంటే అక్కడ చేసుకోవచ్చు. అంటే ప్రదేశంతో నిమిత్తం లేదు, కాలంతో నిమిత్తం లేదు. ఇది ఉదయమే స్నానం చేసిన తర్వాత మడిబట్ట కట్టుకునే కూర్చుని చేసుకోవాలి అటువంటి నియమం లేదు దీనికి. ఇంకా ఆది అని చెప్పారు ఇక్కడ. ఆది అంటే ఇలాంటివి ఇంకా ఎన్నైతే ఉన్నాయో ఇలాంటి నియమ అనపేక్షత్వం, ఏ రకమైనటువంటి నియమాలతోటి కూడా దానికి సంబంధం లేదు, ఏమీ అవసరం లేదు. ఇన్ని రకమైనటువంటి లాభాలు ఉన్నాయి కనుక సులభమైనటువంటి పద్ధతిలో మనకి చేసుకోవడం వీలవుతుంది కనుక ఈ స్తోత్ర లక్షణం కలిగినటువంటి అర్చనకి అది ఆధిక్యత అని చెప్పడానికి కారణం ఏదే, అంచేతనే ఆధిక్యే కారణం. అక్కడ దాన్ని వీరు చెప్తున్నారు వెంటనే, ధ్యాయన్ కృతే యయన్ యజ్ఞై త్రేతాయాం ద్వాపరేర్చయన్ యదాప్నోతి తదాప్నోతి కలౌ సంకీర్త్య కేశవం ఇది విష్ణు పురాణవచనాత్. ఇప్పుడు వీరు చెప్పినటువంటి ప్రతి శంకరుల యొక్క అత్యద్భుతమైనటువంటి జ్ఞానభిక్ష మనకి ఏమిటంటే మనం గ్రహించుకునేది, ఒక మాట రాస్తున్నారంటే ఎక్కడో దానికి వచనం ఉండి తీరుతుంది. వచనం లేకుండా వారు ఒక్క వాక్యాన్ని రాయరు. మనకేమిటంటే ఆ వాక్యం ఎక్కడై ఉంటుంది, ఎక్కడిది చెప్తున్నారు అని చెప్పడం. ఇక్కడ ఇప్పుడు చెప్పినటువంటి విషయం అంతా కూడా విష్ణు పురాణంలో ఉండేటటువంటి ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకం ఏంటంటే ధ్యాయన్ కృతే అంటే, కృతే అంటే కృతయుగంలో ధ్యాయన్ ద్వాపరేర్చయన్ ద్వాపరయుగంలో అర్చనకి ప్రాధాన్యత ఇచ్చారు. ఇవన్నీ చేస్తే యదాప్నోతి, ఇవన్నీ చేస్తే యదాప్నోతి ఏది పొందుతారో తదాప్నోతి అది పొందుతారు. ఏమిటి? కలవు కలియుగంలో కేశవం సంకీర్త్య శ్రీ మహావిష్ణువుని కేశవుణ్ణి సంకీర్తనం చేసి ఆ పుణ్య ఫలవంతని కూడా పొందడం జరుగుతుందిట.
అంటే ధ్యానము చేత, యజ్ఞముల చేత, అర్చన చేత ఏ ఏ పుణ్య ఫలాలు వస్తాయో మనకి ఆ పుణ్య ఫలాలన్నీ కూడా కేశవుని శ్రీ మహావిష్ణువుని సంకీర్తనం చేస్తే చాలయ్యా మీకు వస్తుంది అని చెప్పి విష్ణు పురాణంలో చెప్పడం జరిగింది. విష్ణు పురాణం అత్యంత ప్రాచీనమైనటువంటి పురాణం అని మనకి అందరూ చెప్తారు. అందులో అంచేతనే వీరు ముఖ్యంగా విష్ణు పురాణాన్ని ఎక్కువ సార్లు రిఫర్ చేస్తుంటారు, మనకి ఉదాహరణ ఇస్తుంటారు. తర్వాత మనుస్మృతిలో ఇంకో చోట ఇంకో వాక్యం ఉందిట, జప్యేనైవ తు సంసిద్ధ్యేత్ బ్రాహ్మణో నాత్ర సంశయ కుర్యాదన్యన్నవా కుర్యాన్ మైత్రో బ్రాహ్మణ ఉచ్యతే. ఇక్కడ ఇది మనువచనాత్, మనుస్మృతిలో ఏమనుందిట, జప్యేనైవ తు సంసిద్ధ్యేత్, జప్యేన అంటే జపము చేయుట చేత మాత్రమే సంసిద్ధ్యేత్ బ్రాహ్మణ న అత్ర సంశయ. ఇందులో బ్రాహ్మణుడు జపము చేయుట చేతనే మోక్షము, సంసిద్ధి అంటే మోక్షం అండి. బ్రాహ్మణుడు జపము చేయుట చేతనే మోక్షమును పొందును. సంసిద్ధి అంటే సిద్ధిని పొందును. సిద్ధి అంటే మామూలు సిద్ధులు కాదు, మోక్ష సంసిద్ధి అంటే మోక్షం పొందుతాడు. నా అత్ర సంశయ, అత్ర ఈ విషయంలో న సంశయ అనుమానం లేదు. ఇంకోటి ఏంటంటే కుర్యాద్ అన్యత్, ఇంకోటి చెయ్యి, అన్యత్ నవా కుర్యాద్ ఇంకోటి చెయ్యకు, చెయ్యకపోయినా అంటే ఇంకోటి చేసినా సరే చెయ్యకపోయినా సరే మన తెలుగులో ఏదైతే ఈజీగా మాట్లాడుతుంటామో కుర్యాదన్యత్ అంటే అన్యత్ కుర్యాత్ ఇంకోటి చెయ్యి, అన్యత్ నవా న కుర్యాత్ ఇంకోటి చెయ్యకు అంటే ఇంకోటి చేసినా సరే చెయ్యకపోయినా సరే మైత్రో బ్రాహ్మణ ఉచ్యతే, వాడు బ్రాహ్మణుడు మిత్రుడని చెప్పబడతాడయ్యా. ఎంచేతంటే ఇక్కడ జపేనైవ జపము చేస్తూనే ఉంటాడు కనుక వాడు మోక్షాన్ని పొందే మార్గంలో ఉంటాడు, వాడు బ్రాహ్మణుడు, వాడు అందరికీ కూడా మిత్రుడిగా ఉంటాడు. ఇది మనోవచనాత్. అంతటితో వదిలిపెట్టలేదు వారు. మహాభారతంలో మళ్ళీ వ్యాస మహర్షి రాసినటువంటి దాంట్లో ఎక్కడైనా వాక్యం ఉందా? జపస్తు సర్వధర్మేభ్య పరమో ధర్మ ఉచ్యతే అహింసయా చ భూతానాం జపయజ్ఞ ప్రవర్తతే ఇది మహాభారతే. సర్వధర్మేభ్య అంటే ఇక్కడ సర్వధర్మములలోనూ జప పరమో ధర్మ ఇది ఉచ్యతే. అన్ని ధర్మములలోకి జపము చేయుట అనేటటువంటిది పరమధర్మము, అత్యుత్కృష్టమైనటువంటి ధర్మము ఇది ఉచ్యతే అని చెప్పబడుతుందయ్యా. ఇంచేతంటే అహింసయాచ, ఇందులో హింస లేదు. భూతానా అంటే భూతానాం అహింసయా, ఏ జీవిని శ్రమ పెట్టడం, కష్టపెట్టడం, బాధించడం, హింసించడం ఏమీ ఇందులో ఉండదు. అందుచేతనే జపయజ్ఞ ప్రవర్తతే, జపయజ్ఞం ఆ రకంగా కొనసాగుతూ ఉంటుంది కనుక అది సర్వధర్మంలోకి అత్యుత్కృష్టమైనటువంటి ధర్మం అయ్యా. చూడండి, యజ్ఞానాం జపయజ్ఞోస్మి ఇది భగవద్వచనం. మనకి 10వ అధ్యాయంలో విభూతి యోగంలో అక్కడ యజ్ఞానాం జపయజ్ఞోస్మి, యజ్ఞాలన్నింటిలో కూడా ఏతత్ సర్వం అభిప్రేచ్య ఏతత్ సర్వం ఇన్ని విషయాలని కూడా అభిప్రాయంలో మనస్సులో పెట్టుకుని ఏషమే సర్వధర్మాణం ధర్మోధికతమో మతః ఇది యుక్తం. మరి భీష్ముడు ఎందుకు పెట్టాడయ్యా? వీటన్నిటినీ మనస్సులో పెట్టుకుని ఆయన అప్పుడు ఏమంటున్నాడు? ఏషమే సర్వధర్మాణం సర్వధర్మ అన్ని ధర్మాలన్నింటిలో కూడా ఏష ధర్మ, ఈ ధర్మము, ఏ ధర్మము మళ్ళీ జ్ఞాపకం చేస్తుందాం మనం. స్తోత్ర లక్షణమైనటువంటి అర్చన రూపం ఏదైతే ఉందో ఆ ధర్మము అది అధికతమః, అన్ని ధర్మముల కంటా కూడా అత్యున్నతమైన ధర్మము ఇది మతః, ఇది నా అభిప్రాయము అని భీష్మేన ఉక్తం, భీష్ముడి చేత చెప్పడం జరిగింది.